మంచి మార్గంలో ప్రయాణించాలన్న ఉద్దేశంతో ఈ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాం అనేది గౌరవ మా ఎస్పీ గారు పోయిన నెల ఇరవై మూడో తారీఖు ఈ కార్యక్రమం డిజైన్ చేసి జిల్లా మొత్తంలో అన్ని విలేజ్లు కవర్ కావాలా, అన్ని స్కూళ్ళు, అన్ని కాలేజీలు, అన్ని వర్గాల ప్రజలకి దీనివల్ల దీని నష్టాలేంటి, దీనివల్ల లాభాలేంటి, సొసైటీలో ఏ విధంగా ఈ నేరాలు జరుగుతున్నాయి అనేది అవగాహన కార్యక్రమం కల్పించి మన జిల్లాని, మన మండలాన్ని డ్రగ్ రహిత మండలంగా తీర్చిదిద్దడానికి మీ వంతు పాత్ర ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా యూత్కి ఏంటంటే వాళ్ళు తొందరగా ఆకర్షణకి లోనై ఎవడన్నా ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ కూర్చుంటే ఎవడన్నా ఏం కాదు ఒక్కసారి తీసుకోరా అంటే ఎవడైతే ఒక్కసారి తీసుకుంటాడో తెల్లారి వాడు అది లేనిది నిద్ర ఉండదు. ఇక అది కావాల్సిందే ఖచ్చితంగా, అది లేనిది నిద్ర పట్టదు. కాబట్టి చెడు సవాసాలు లేకుండా మంచి మంచి మిత్రులతోటి సవాసం చేసి మంచి సమాజాన్ని నిర్మించడానికి మనకి యువతే వెన్నుముక మన దేశానికి. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. రేపు మీరు ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, మంచి పొలిటీషియన్స్ కావచ్చు. ఈ దేశానికి కావాల్సిన సంపద మీరు. మీరు చెడిపోతే దేశం మొత్తం చెడిపోతుంది. భవిష్యత్తు తరాలు పరిస్థితి ఏంటి, రాబోయే తరాలు ఏంటి? అందుకనే దీన్ని ఇనిషియల్ స్టేజ్లనే దీన్ని అరికట్టాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే యూత్కి ఈ వాలీబాల్ పోటీలు నిర్వహించి వాళ్ళలో మానసిక ఉల్లాసం, శరీర దారు దారు దారుఢ్యం ప్లస్ దేశ సమైక్యత దాని కొరకు అని చెప్పేసి ఈ క్రీడల వైపు మళ్ళిస్తే వాళ్ళు మంచి పౌరులుగా తీర్చిదిద్దబడి చెడు ఆలోచనలు మనుషులకు రాకుండా ఉండటానికి క్రీడలు కూడా చాలా ఉపయోగపడతాయి. మామూలుగా ఏం పని చేయకుండా కూర్చున్న వ్యక్తికును రెగ్యులర్గా స్పోర్ట్స్ ఆడి లేదా